ఈ రోజు మేము ఎన్ఐఎస్ఎంఈ ద్వారా ఇక్కడ స్వశక్తి సంఘ సభ్యులకు మనం ఎట్లా టెక్నాలజీ అంటే సాంకేతికతను జోడించి మనకు ఆ, గ్రామీణ ప్రాంతాల్లో దొరికే మ్, ఆ, ము- ఆ, ముడి సరుకు తోటి మనం ఎలా నాణ్యతను జోడించి వాటిని వ్యాపార రంగంలోకి తెచ్చి ఎలా మార్కెటింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూసింది ఏంటంటే, మనం ఏదైనా ఒక వస్తువులు గ్రామీణ ప్రాంతాల్లో దొరికే ముడి సరుకులు ఏవైతే క్లే లాంటివి, మట్టి, ఎ- ఎర్ర మట్టి, రాగడి మట్టి, అలాంటి వాటితోటి కూడా వివిధ వైవిధ్య రంగాలతోటి ఉన్నటువంటి నైపుణ్య వస్తువులను తయారు చేసి అవి మార్కెటింగ్ రంగంలోకి ఉత్పత్తి చేసే విధంగా ఆ, ఇక్కడ చూడడం జరిగింది. అంతేకాకుండా మనం గ్రామీణ ప్రాంతాల్లో పద్మశాలి అంటే కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ మాకు నైపుణ్యతలను వాటికి జోడించి ఎలా సేల్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ రంగంలోకి వస్తువుని ప్రొడక్ట్ చేయాలనేది మేము చూడడం జరిగింది. అందులో ఉదాహరణ ఎగ్జాంపుల్ మనం టీ షర్ట్స్ టీ షర్ట్స్ మీద ప్రింటింగ్, టీ షర్ట్స్ ని ఎట్లా చేయడము, వేస్టేజ్ ఏవైతే కట్టె పొట్టు, అట్లాంటి ఆ, తినుబండ పెసర్లు, అట్లాంటి పొట్టుతోటి కూడా, వరి ధాన్యం పొట్టుల చిలుకలతోటి కూడా వాటితోటి ఆ, మనం మట్టి పాత్రలను, కుండలను, చెట్లకి ఇప్పుడు కవర్ కవర్లలో చెట్లు మొక్కలు పెట్టినప్పుడు క- మొక్కలు తున్ను పెట్టినప్పుడు ఆ, కవర్ వేస్టేజ్ వల్ల పొల్యూషన్ ఏర్పడుతుంది. అట్లా వాతావరణ పొల్యూషన్ కూడా మనం దోహద కాకుండా చూసే విధంగా మట్టి వేస్టేజ్ వాటితోటి మట్టి ఆ, మట్టి కుండీలను తయారు చేయడం జరిగింది. అంటే ఇది మనం ఆ, మన గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఇట్లాంటివి మనము వాటికి వాళ్ళకి చేరవేరినట్లయితే వాళ్ళు ఇట్లాంటి నైపుణ్యతలను జోడించి మనం మార్కెటింగ్ రంగంలోకి అభివృద్ధి చే దిశగా మనం పయనించవచ్చు. ఇంకొకటి కప్స్ కప్స్ కూడా మనం కప్స్, బొమ్మలు, ముఖ్యంగా ఈ రోజులలో మనం లైట్ వెయిట్ లైట్ వెయిట్ టాయ్స్ బాగా సేల్ అవుతున్నవి. అట్లాంటి లైట్ వెయిట్ టాయ్స్ కానీ సైన్స్ ఫేర్ కానీ ఉపయోగపడేటివన్నీ ఇక్కడ చేయడం జరిగింది. అది మాకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం అండి. నేను డిఆర్డిఏ సెర్ప్ సీసీనండి. మేము ఎన్ఐఎస్ఎంఈ ద్వారా మేము ఇక్కడికి శిక్షణకు వచ్చాము టీ వర్క్స్ టీ హబ్కి. ఎందుకనంటే మన స్వశక్తి సంఘాల్లో ఉన్న మహిళలను కి మనము కుల వృత్తుల ద్వారా వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో చేపట్టే కుల వృత్తులు, జీవనోపాధులను ఆ, మారుతున్న కాలానికి అనుసంధానంగా వాళ్ళని ఎట్లా మార్పు చేసి ఎకనామికల్ గా అభివృద్ధి చెంద చేయడం కోసం, ఫైనాన్షియల్ స్టేటస్ పెంచడం కోసం మహిళలకు ఆ, ఇక్కడ శిక్షణలు ఎలా ఉంటాయి, ఎట్లా మనం మోడల్ అంటే మనం ఒకటి ఏదైనా ఒక వస్తువును రూపొందించాలంటే మోడర్న్ గా దాన్ని మనం ఇక్కడ ఎట్లా డై డై చేసుకోవాలనే విధానం గురించి తెలుసుకోవడానికి వచ్చాం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మనము ఓ- క- పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మళ్ళీ దాన్ని మార్కెటింగ్ చేయడానికి మనకి ఇబ్బంది అవుతుంది ఈ మోడర్న్ యుగంలో. కాకపోతే ఇక్కడ మన టీ వర్క్స్ ద్వారా మనకు ప్రభుత్వం కల్పిస్తున్న ల- అవకాశం ఏంటిది అని అంటే, మనకి ఇప్పుడు ఉదాహరణకి చైర్ తీసుకోండి. మనకు కీళ్ళు అనేవి, మూలలు అంటాం కదా, ఆ మూలలు లేకుండా చైర్ని ఎట్లా డై చేయడము, ఎట్లా మోడల్ చేయడం అంటే మనం అనుకున్న ఆ, మనం ఏదైతే అనుకుంటామో వస్తువును ప్రొడక్షన్ చేయడానికి మోడల్ ఇస్తే వాళ్ళు అట్లా మనకు డై చేసి ఇస్తారు. దాన్ని మనం ఈ విధంగా.
ఇవన్నీ మిషన్స్ మనం ఎ- ఎ- ఎట్లా మనం ఫస్ట్ ఇక్కడ ఒక డిజైనింగ్ ఇస్తారు. ఆ డిజైన్ ని మళ్ళీ అక్కడ పాలిషింగ్ చేయడము, దాన్ని మూలలు లేకుండా ఎట్లా వస్తుంది ఒక్కొక్క పీస్ ను, మళ్ళీ దాన్ని అటాచ్మెంట్ ఎట్లా చేస్తారు అనే దాన్ని చూపించడం కోసం. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఉయ్యాల చూడండి, మన ఊర్లో అయితే చాలా టైము టైము సమయాన్ని తీసుకుంటది. ప్లస్ దాన్ని మళ్ళీ మనకు ఓ- ఓ- ఇట్లా ఇట్లా ఊపిన తర్వాత మళ్ళీ ఊపు ఊపితే మనం ఆపితేనే ఆగుతుంది. కానీ ఇది మనకి ఇక్కడ కీల్ సిస్టమ్ ఉండడం వల్ల స్టాండ్ అప్ అవుతుంది, ఇట్లా తీసుకోవచ్చు, జూల ఊపొచ్చు, ప్లస్ ఇట్లా పెట్టచ్చు అనేది దీనికి మనకి ఇట్లాంటి అంటే మోడర్న్ గా మనకు మార్కెటింగ్ లో నూతన విధి విధానాలను మనకు తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తుంది. దీన్ని ఉపయోగించుకొని మన సశక్తి మహిళలు ఆ, ఉపాధి రంగంలో కొత్త బాటలు వేయడానికి ఉపయోగపడుతుంది. మే- మేము చాలా ఈ అవకాశాన్ని ఇచ్చిన మా సెర్పు దివ్య మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతూ దీన్ని మేము ఇంత మా కోటి మంది మహిళలను ఆ, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. స్వశక్తి సంఘ మహిళలు మన గ్రామాలలో చాలా మట్టుకు వేస్టేజ్ అనేది బాగా మిగిలిపోతుంది. అంటే అల్యూమినియం గిన్నెలు, పాత్రలు అట్లాంటివి పాడైపోయిన తర్వాత మనం పక్కకు పెడుతుంటాం. పిన్నులు, ఐరన్ వేస్టేజ్ అంతా మనము బిజినెస్ గా మార్చుకోవడం కోసము టీ హబ్ ద్వారా ప్రభుత్వం మనకు కల్పిస్తున్నది ఏంటంటే అవకాశము. ఇక్కడ ఆ పీసెస్ ని మనకు డై చేసి ఇట్లా మిషన్స్ ఇక్కడ మొత్తం పీసెస్ ని మనకు అనుకున్న డిజైన్ లో డై చేస్తారు. డై చేసిన తర్వాత ఈ పీసెస్ ని అటాచ్ చేసి మనం అనుకున్న బొమ్మలను, అంటే మనం అనుకున్న ఏదైతే ఒక వస్తువును క్రియేట్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఈ విధంగా తయారు చేసి డై చేసి ఈ మిషన్ ద్వారా మనకు కల్పిస్తారు. అంటే ఫస్ట్ ఈ కం ఈ కంప్యూటర్ ద్వారా డిజైన్ చేస్తారు. డిజైన్ చేసిన తర్వాత అందులో డై అయ్యి మనకి ఇట్లా మనం అనుకున్నది ఫిగర్ వస్తుంది. ఇట్లాంటివి మనం సేల్ చేసుకుంటే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో సో పెద్ద పెద్ద వాళ్ళు ఇది బిజినెస్ కి మనం షోలో పెట్టుకోవచ్చు, సైన్స్ ఫేర్లలో పెట్టుకోవడానికి ఉపయోగపడితే ఫిగర్స్ ఇట్లా మన దేశ నాయకులవి, రాజకీయ నాయకులవి పెట్టుకోవడానికి ఉపయోగపడితే ఇట్లా మన మహిళలు వాణిజ్య రంగంలో ఉత్పత్తులను పెంపొందించుకొని ఆ, అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా మన తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుంది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన మా సెర్పు దివ్య మేడం గారికి కృతజ్ఞతలు. అ- అందరికీ నమస్కారము. మేము ఈ రోజు టీ హబ్ కు ఎన్ఐఎస్ఎంఈ ద్వారా వచ్చాము. మన స్వశక్తి సంఘ మహిళలకు, అంటే మహిళలకు మన గ్రామీణ ప్రాంతాల్లో చాలా ధాన్యము, ఆ, అంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు మన దగ్గర ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది. అంటే ధాన్యం పొట్టు కానీ, బాదం పొట్టు కానీ, గింజల పెసర పొట్టు కానీ, అట్లాంటి పొట్టు అంటే వేస్టేజ్ తోటి ఆ చిలుకలతోటి ఒక స్వశక్తి సంఘ మహిళకు వచ్చిన ఆలోచనను వీళ్ళు తీసుకున్నారన్నమాట. ఆ ఆలోచనతోటి ఇది క్రియేట్ అయింది ఈ వస్తువు అనేది. అంటే కుండీలు, మనము కుండీలకు మామూలుగా పాలిథిన్ కవర్లలో మనం మొక్కలు కొంటుంటాం. ఆ మొక్కలను అట్లా కొన్నప్పుడు మనం అదే పాలిథిన్ మొక్కతోటి మొక్క పెడుతూ మొక్క పెట్టినప్పుడు భూమిలో ఆ పాలిథిన్ వల్ల విషపూరితమైన పొల్యూషన్ తయారవుతుంది. కానీ ఈ ఆలోచన ద్వారా మనం దీన్ని తీసుకొని పోయినట్లయితే, ఇందులో మొక్కలను పెట్టి మనం పంపించినట్లయితే, ఆ మొక్కను నాటినట్లయితే ఇది మళ్ళీ మనకి ఎరువుగా ఉపయోగపడుతుంది. అంటే ఈ ఆలోచనకి హట్సప్. మళ్ళీ మనకి ఇది వేస్టేజ్ ని మనకు ఒక ఫైనాన్షియల్ గా మనకు పొదుపు చేస్తుంది, ప్లస్ మనకు ఆ, వాతావరణ కాలుష్యాన్ని నివారిస్తుంది. అందుకని మనం ఇక్కడ ఈ మిషన్ ద్వారా మనకు డై ఇట్లా డై అయ్యి వస్తుంది. ఇది డిజైనింగ్ డిజైనింగ్ అనేది కంప్యూటరైజ్డ్ ద్వారా మనకు ప్రింట్ వస్తుంది. ఆ ప్రింట్ ని ఇలా మోల్డ్ చేసి అందులో పెడితే ఇట్లా ఇది దీని ఫింగ్ ఇట్లా డై చేస్తే ఇది మనకు అయ్యి వస్తుంది. అంటే ఈ వేస్టేజ్ ని కూడా మన మహిళలు ఆర్థికాభివృద్ధికి ఏ విధంగా దోహదం చేసుకోవాలని ఇచ్చే ఈ టీ హబ్ వారికి కృతజ్ఞతలు. ఇటు అవకాశాన్ని ఇచ్చిన దివ్య మేడం సిఇఓ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇటు ఇటీ శిక్షణలను మా స్వశక్తి సంఘ మహిళల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్లకు ఆర్థికాభివృద్ధికి తోడ్పడేటట్టు ఉపయోగం చేస్తామని మా SERP సిబ్బంది అందరము కృతనిశ్చయంతో ఉన్నాము. మన స్వశక్తి సంఘ మహిళలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే వేస్టేజ్ చెక్క పౌడర్, చెక్క పొట్టు, ఆ మా దాన్ని ఏమంటారు ఊనుక, అట్లాంటి వాటిని కూడా మనము ఉత్పత్తి రంగంలోకి, సేవా రంగంలోకి వస్తువులను ప్రొడక్షన్ చేయొచ్చు అనేది మనకు టీ హబ్ ద్వారా తెలిసింది. ఏంటిది అని అంటే ఇప్పుడు ఇట్లా ఇలాంటి చిన్న చిన్న వస్తువులు, ఆట వస్తువులు, బొమ్మలు ఉన్నాయి కదండి, వీటిని చెక్క పొట్టు అనే దాన్ని ఒక డ్రై చేసి ఒక అట్టలాగా షీట్ లాగా తయారు చేస్తారు అన్నట్టు మిషన్ ద్వారా చేసి ఇట్లాంటి బొమ్మలు, లైట్ వెయిట్ బొమ్మలు, ఇలాంటి చిన్న చిన్న షోకేస్ బొమ్మలు, ఆ, పిల్లల టాయ్స్, సైన్స్ ఫేర్ కు ఉపయోగపడే ఇవి జంతు ఆ, జంతువుల యొక్క ఆ రూపాలు ఇలా తయారు చేసి మనం సేల్ చేసుకోవచ్చు. అంటే వ్యాపార రంగంలోకి అడుగు పెట్టచ్చు అని అనేది ఆ, దీని ఉద్దేశము. దీన్ని మనం యూటిలైజ్ చేసుకొని మన సశక్తి మహిళలందరికీ తెలియజేసి ఇట్లాంటి వ్యాపారాన్ని కూడా మనం చేయొచ్చు. అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆ లాభాన్ని ఎలా పొందాలనే పొందే వ్యాపారాలు ఏంటి అనేది మనం సెర్చ్ చేసినప్పుడు ఇవన్నీ మన దృష్టికి ఆ, తీసుకురావడం జరిగింది ఎన్ఎస్సిఎంఈ వాళ్ళు. ఇలాంటివి కూడా ఇప్పుడు ప్లాస్టిక్ లో కూడా నాణ్యమైన ప్లాస్టిక్ వాటితోటి కూడా ఇలా తయారు చేస్తున్నారు అన్నమాట. ఇలాంటి వాటిని మనం తయారు చేయొచ్చు. ముఖ్యంగా ఇది వుడ్ వుడ్ అయితే మనకు చాలా దొరుకుతుంది గ్రామీణ ప్రాంతాల్లో. వుడ్ వేస్టేజ్, మనకు చెక్క పొట్టు అవన్నీ వేస్టేజ్ గా పోతుంటాయి. ఈ మధ్య అందరము ఆ, దీపం పథకం వచ్చిన తర్వాత అందరు గ్యాస్ సిలిండర్సే వాడుతున్నాం కాబట్టి మన ఊర్లలో కూడా ఇది అత్యధికంగా దొరుకుతుంది. గోపేడ తోటి కూడా ఇలాంటి షీట్స్ తయారు చేసి ఇలాంటి మనం ఆట వస్తువులు, ఆ, జీవ వైవిధ్య పరిణామాలు చెందినటువంటి సైన్స్ ఫేర్ లో ఉపయోగించేటువంటి జంతుజాలాలను, బొమ్మలను, రూపాలను తయారు చేసుకుంటే మనకు చాలా సేల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని మనం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. మన స్వశక్తి మహిళా సంఘాల్లో ఉన్న మహిళల కోసం అంటే మన గ్రామీణ ప- ప్రాంతాల్లో ఎక్కువ దొరికేది మనకు ఆ, వాతావరణ రీత్యా కూడా మనకు దొరికేది ఎక్కువ బంకమట్టి, ఆ ఉండ్రు మట్టి, ఎర్ర మట్టి అవి మనకు దొరుకుతుంటాయి. వాటితోటి కళాఖండాలు అంటే కుల వృత్తులు చేస్తుంటారు, కుమ్మరి వాళ్ళు అట్లాంటి వాళ్ళు చేస్తుంటారు. కానీ వాటికి మనం నైపుణ్యతను జోడిస్తే మనకి ఇంకా వ్యాపార రంగంలో అభివృద్ధి చెందే విధంగా మనం ముందుకు పోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ రోజు టీ హబ్ కు రావడం జరిగింది. ఇక్కడ ఏవైతే ఇప్పుడు క్లే అంటే మన్ను మన దగ్గర బంకమట్టి తోటి ఎలా రూపొందిస్తున్నారు అనేది అంటే డైలో కంప్యూటర్ డిజైన్ ద్వారా డిజైన్ చేసి దాన్ని మనకు వివిధ రూపాల్లో అంటే పెన్స్ పెట్టుకునే స్టాండ్స్ కా నుంచి, పెన్నులు పెట్టుకునే స్టాండ్స్ కా నుంచి, ఫ్లవర్ వాజ్ల కా నుంచి తయారు చేయడం మనకు కనబడుతుంది. ఇక్కడ బాటిల్స్ కూడా అంటే బాటిల్స్ రూపొందించడం, ఇక్కడ ఫ్లవర్ వాజెస్ ప్లస్ మనం పెన్స్ వేసుకోవడానికి ఆ ప్లస్ అంటే ఆ, కుండీల్లాగా అంటే షోగా కుండీలు అంటే ఈ రోజులలో హబ్లలో అన్నిట్లలో ఆఫీసులలో మనం నెట్ సెంటర్లలో అన్ని పెట్టుకోవడానికి ఒక కార్నర్ మీద వాతావరణ కాలుష్య రీత్యా మనం చిన్న స్మాల్ ప్లేసెస్ లో ప్లేస్ ఆక్యుపై చేయకుండా ఉండే కుండీలను కూడా తయారు చేసుకోవడానికి వీలుగా ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే నైపుణ్యతను, స్కిల్ను మనం ఎట్లా పెంచుకోవాలి, గ్రామీణ ప్రాంత మహిళల్లో స్కిల్ను పెంచి మనం మనకున్న ఆ, ఆ, వాతావరణంలో మనకు దొరికే జీవన విధానంలో దొరికేటువంటి వస్తువులతోటి మనం ఎలా తయారు చేసుకోవాలి ముడి సరుకుతోటి అని అనేది ఇక్కడ మేము తెలుసుకోవడం జరిగింది.
మన స్వశక్తి సంఘాలకు ఏమైనా ఉపయోగపడుతుందా మేడం దీని ద్వారా?
ఖచ్చితంగా సార్. ఎందుకు అని అంటే నైపుణ్యాన్ని అంటే మనము మనకు దొరికే మనకు అక్కడ ఏవైతే లభిస్తున్నారో ఆ మెటీరియల్ ని మనం నైపుణ్యతను జోడించి దాని కాస్ట్ ఆఫ్ వాల్యూని పెంచుతున్నాం ఇక్కడ. అందుకని మనకు అది మార్కెట్ రంగంలో మనకు తొందరగా వాటికి అవకాశాలు అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా మనకు దోహదపడుతుంది.
Okay, thank you. ఇప్పుడు మీరు ట్రైనింగ్ తీసుకున్నారు కదా ఈ జాతీయ సూక్ష్మ చిన్న మరియు మధ్యతరగతి పరిశ్రమ సంస్థలో, ఈ శిక్షణ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మహిళా సంఘాలకు ఏ విధంగా మీరు ఎంటర్ప్రైనర్ చేయాలనుకుంటారు, చెప్పగలుగుతారా?
ఓకే అండి. ఆ, అందరికీ నమస్కారం. నా పేరు రేణుక. మాది మహబూబాబాద్ డిస్టిక్, తొర్రూరు మండల్. కమ్యూనిటీ కోఆర్డినేటర్ గా పనిచేస్తున్నాను. ఆ, నేను గత నాలుగు రోజుల్లో ఇక్కడ ఆ, నిమ్స్మీలో శిక్షణ కోసం వచ్చాను. ఈ రోజు నాలుగవ రోజు. ఈ నాలుగు రోజుల శిక్షణలో భాగంగా ఆ, గ్రామీణ ప్రాంతాలలో మహిళలతో మమేకమై ఆ, సంఘాల చిన్న సంఘ సభ్యులతో మేము చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఒక పొదుపుకే అలవాటు పడకుండా, అదే విధంగా రుణాలు తీసుకుని తిరిగి కట్టడమే కాకుండా, ప్రతి ఒక్క మహిళ పారిశ్రామికంగా తను లక్షాధికారి కావడం కోసము, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాన్ని చేరవేయడం కోసము మేమందరము ఒక ఆ, యుద్ధ ప్రాతిపదికన మన యొక్క గౌరవ సిఇఓ మేడం ఆదేశానుసారము, ఆ మేడం ఇచ్చిన శిక్షణ ప్రకారము మేము దాన్ని పూర్తి స్థాయిలో ఆ, దాన్ని శిక్షణ తీసుకొని దీన్ని ఫీల్డ్ లెవెల్లో అనగా ఆ శిక్షణను చాలా ఉపయోగవంతంగా ఉంది కాబట్టి దాన్ని మేము ఆ ఫీల్డ్కి తీసుకెళ్ళి దాన్ని చాలా బాగా ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ఒక సైనికుల్లాగా పనిచేసి వారికి ప్రతి ఒక్కరికి, అంటే గ్రామీణ ప్రాంతాల మహిళలకి చాలా పని చేయాలి అనిపిస్తుంది, కానీ అది ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, అసలు ఎలా లోన్స్ అనేటి ఎక్కడ నుండి టైఅప్ అవుతాయి, అసలు ఈ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది, దాని ఏంటి సబ్సిడీ ఎలా ఉంటుంది, దాని డిపిఆర్ ఎలా ఉంటుంది వారికి తెలియదు. కాబట్టి వాళ్ళకు అవగాహన కల్పిస్తూ వాళ్ళకు నచ్చిన ఎంటర్ప్రైన్ ఎంటర్ప్రైజెస్ లో వాళ్ళకి ఆ, అవగాహన కల్పిస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఒక మంచి పారిశ్రామికవేత్తగా తయారు చేసి వారి కుటుంబంలో ఈ రోజుల్లో ఒకరు పనిచేసే కుటుంబంలో ఆ ఇల్లు గడవడం లేదు కాబట్టి వారి ఆదాయాన్ని పెంపుదల కోసము కుటుంబంలో ఉన్న మేజర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పనిచేసే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేసి దాని ద్వారా మంచి ఆదాయం పొంది వాళ్ళు మంచి ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం ఒక మంచి ఎంటర్ప్రీనర్ గా కావడం కోసము ఈ యొక్క శిక్షణ ఉద్దేశము. ఆ ఈ శిక్షణలో భాగంగా మేము చాలా నేర్చుకున్నాము. నేర్చుకున్న విషయాలను తూచా తప్పకుండా మేము ఫీల్డ్కి వెళ్ళి మేము ఇంప్లిమెంటేషన్ చేసే భాగంలో వంద శాతం మేము న్యాయం చేస్తామని మాకు ఈ యొక్క శిక్షణ ఆ, రావడానికి మాకు చాలా తోడ్పాటు చేసి ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసము ప్లాన్ చేసిన ఆ, మన దివ్య మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మన యొక్క కలను నెరవేర్చడం కోసం మా అందరిని సైనికులుగా తయారు చేసినందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా సెర్ప్ కుటుంబ సభ్యులందరి అంటే తెలంగాణ స్టేట్ యూనియన్ తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
మేడం, మీకు ఏ విధంగా ఈ ఆ, ఉపయోగపడ్డదండి ఈ ట్రైనింగ్?
మాట్లాడు
మహిళలను ఏ విధంగా మీరు ఎంటర్ప్రైనర్ చేయాలనుకుంటారు?
మాట్లాడు.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతిర్మయి. నేను నిర్మల్ డిస్టిక్ మాది. నిర్మల్లో సీసీగా పనిచేస్తున్నాను, నిర్మల్ రూరల్లో. ఈ ఈ శిక్షణా కార్యక్రమం అనేది నిమ్స్మీలో ఈ నాలుగు రోజుల శిక్షణా కార్యక్రమం అనేది ఎలా ఉందంటే, ఇప్పుడు మనము ఇన్ని రో ఇన్ని సంవత్సరాల నుంచి ఒక మండలంలో చేసి ఇంకో మండలానికి ట్రాన్స్ఫర్ అయ్యి మనం వెళ్తున్నాం కదా, దీన్ని ఒక కొత్త తరహాలో ఒక కొత్త తరహాలో వెళ్ళడానికి ఈ శిక్షణ కార్యక్రమం అనేది చాలా ఉపయోగపడుతుంది అనేది ఉపయోగపడుతుంది అనేది నా యొక్క అభిప్రాయం. అలాగే దీన్ని ఎలా అంటే మనము ఫీల్డ్ లెవెల్లో మనం వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన పనిని మనము ఒక గత ప్రభుత్వ ఉద్దేశం తీసుకుంటే ఇప్పుడు మన మన ఈ ప్రభుత్వం ఏముంది అంటే మహిళల్ని లక్షాధికారులు కాదు కోటీశ్వరులను చేయాలనేది, మహిళను కోటీశ్వరాలని చేయాలి అనేది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. గతం గతంలో మనం ఓన్లీ ఎంటర్ప్రైజెస్ చేయించడం, ఎంటర్ప్రైజెస్ పెట్టించడం జరిగింది. ఎంటర్ప్రైజెస్ ద్వారా వాళ్ళకి ఆదాయం జరిగింది, వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్ గా చేయడం అనేది ఒక కొత్త లక్ష్యం అన్నమాట. ఈ లక్ష్యాన్ని మనతో మా ఈ లక్ష్యాన్ని మనతోని ఆ, నెరవేర్చాలనే అభిప్రాయంతో మన సిఇఓ గారైన దివ్యా దేవరాజన్ గారు మనకి శిక్షణ కార్యక్రమం ఇప్పించడం అనేది చాలా ఆ ఉపయోగకరం. ఇంకొకటి ఇంకో విషయం చెప్పాలంటే మెయిన్ గా మనకి నాలుగు రోజుల శిక్షణ కార్యక్రమంలో మన మనం జరిగిన స్ట్రెస్ కానీ, మనం చేసిన పనులు మన ఏవైనా కూడా మర్చిపోవడానికి, మర్చిపోయి దీంట్లోని కొత్త ఓ, తరహాలో మనం వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది.
అలాగే మీకు ఏ విధంగా ఈ ట్రైనింగ్ ఉపయోగపడ్డది? ఆ, మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఈ శిక్షణ ఇందులో తీసుకోవడం వల్ల లాభం ఏ విధంగా ఉపయోగపడుతుంది మహిళా సంఘాలకి? మీరు ఏ విధంగా చేయబోతున్నారని?
గుడ్ ఈవినింగ్ టు ఆల్ అండి. మాది సూర్యాపేట జిల్లా, మాది అనంతగిరి మండల్. ఇప్పుడు మామూలుగా మనం అందరం ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి సంఘాల్లో పనిచేస్తున్నాం. కానీ వాళ్ళు ఏ పని చేసినా దానికి ఒక ఆధారం ఏమీ లేకుండా పనిచేశారు ఇప్పటిదాకా. ప్రతి ఒక్క సంఘం, ప్రతి గ్రామంలో ఏదో ఒక ఉత్పత్తులు జరుగుతూనే ఉన్నాయి. కానీ అవి మనకి తెలియదు. తెలిసినా వాటికి మార్కెటింగ్ లేదు, సరైన గైడెన్స్ లేకుండా చేశారు. మనకి ఈ ట్రైనింగ్ ఎన్ఐఎంఎస్ఎంఈలో మనకి మంచి శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ ద్వారా వాళ్ళు ఉత్పత్తి చేసే ఒక వస్తువు కానీ, లేకపోతే ఫుడ్ ఐటమ్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, వాటికి లోన్స్ ఏ విధంగా తీసుకోవాలి, తీసుకున్న లోన్స్ ఉపయోగించుకొని ఆ వస్తువు ఎంత నాణ్యతగా, ఎంత నీట్గా ఉత్పత్తి చేయాలి, ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా వేరే ఏ వస్తువు అయినా కానీ. తర్వాత వాటిని ప్యాకింగ్ మన కార్పొరేషన్ కంపెనీలకు ధీటుగా ప్యాకింగ్ చేసి మార్కెట్లోకి ఎట్లా సప్లై చేయాలి అనేది మంచి ట్రైనింగ్ ఇచ్చారు. దీనివల్ల వాల్యూ అడిషన్ జరిగి వాళ్ళకి ఆదాయం కూడా పెరుగుతుందని మాకు అవగాహన కల్పించారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఏ ఉత్పత్తి అయినా కానీ, అది ఫుడ్కు సంబంధించిందా లేకపోతే మెటీరియలా, ఇంట్లో వాడుకునే వస్తువులా ఏవైనా కానీ వాటికి ఏ విధమైన మార్కెట్ ఎక్కడెక్కడ ఉంది, ఏ జిల్లాలో ఏ సెంటర్లో ఎక్కడ స్టాల్స్ ఉన్నాయి, ఇలాంటి వివి- వివిధ అంశాల మీద మాకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత టీ వర్క్స్, టీ వర్క్స్లో స్టార్టప్ కంపెనీస్ చూపించారు. స్టార్టప్ అంటే మనకున్న ఐడియాలని వాటిని డెవలప్ చేసుకోవడం కోసం ఆ టీ వర్క్స్లో మనం అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మన డ- ఐడియాలను ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఇంకా పర్సనల్గా మన పిల్లలని భవిష్యత్తు ఎలా ఉండాలి. నేనైతే నేను మా పిల్లల్ని స్కూల్ పంపించాను, కానీ వాళ్ళకి టెక్నికల్గా ఏం తెలియదు. అక్కడ చూసిన విషయాలు నేను నేర్చుకుంది పర్సనల్గా ఏంటంటే, మన పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు కొంచెం ప్రాక్టికల్గా టెక్నికల్ టెక్నికల్గా వర్క్స్ చేయడం కూడా నేర్పించాలి అని వాళ్ళు అక్కడ నేర్పిస్తున్నారు. ఎంతో మంది తెలియక కూడా పల్లెటూర్లలో అక్కడే ఉండిపోతున్నారు. ఈ రోబోటిక్ క్లాసులు, తర్వాత ఇంకా ఇతర టెక్నికల్ క్లాసుల ద్వారా వాళ్ళ మైండ్ మెచ్యూర్ అయ్యి చిన్నప్పటి నుంచే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో ఏ రంగంలో నేను సెటిల్ అవ్వాలి, నేను ఏం తయారు చేయగలుగుతాను, నేను ఏం చేస్తే నాకు మంచిది అనే ఐడియా చిన్న బాల్యంలోనే వాళ్ళకి కలుగుతుంది. నాకు అది చాలా ఇంప్రెస్ అయిపోయాను నేను.
ప్రతి ఒక్క పి- మహిళా సంఘాల్లో కూడా పిల్లల్ని ఇప్పుడు అందరూ ర్యాంకులు, బైక్ బై మార్కులు అని ఎంకరేజ్ చేస్తున్నారు. అది కాకుండా వాళ్ళు చదువు మార్కులతో పాటు ఏ పిల్లలకి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఎందులో డెవలప్ అవుతారు, వాళ్ళ ఇష్టం ఎందులో ఉంది అనేది గ్రహించి వాళ్ళని ఆ విధంగా ముందుకు పంపించే విధంగా, అంటే ర్యాంకులు ఉద్యోగాలే కాకుండా నాకు తెలిసినంత వరకు ఉద్యోగమే సర్వం లోకం అనుకున్నాను నేను. కానీ ఉద్యోగం కాదు, చిన్న పెట్టుబడులతో కూడా బిజినెస్ స్టార్ట్ చేసి ఆ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ లాగా ఎదిగి ల- చాలా మంది పేరు పొందారు. అలాంటి వాళ్ళ ఎగ్జాంపుల్స్ ఇక్కడ చూపించారు. అవన్నీ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. నాకైతే పర్సనల్గా మరియు నాకు ఉద్యోగరీత్యా ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగపడింది.
నమస్తే అండి, మేము SERP ఉమ్మడి జిల్లా కరీంనగర్ SERP సిబ్బంది మీ అందరము ఇక్కడ శిక్షణకు రావడం జరిగింది. ఎంటైర్ తెలంగాణ స్టేట్ నుండి అందరూ SERP సిబ్బందిని ఇక్కడ National Institute for Micro Small and Medium Enterprises ద్వారా SERP అనుసంధానమయ్యి మాకు ఎంటర్ప్రెన్యూర్స్ ను మహిళా ఆ, మహిళలను ఎట్లా ఆర్థికంగా అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో SERP వారు మాకు దివ్య మేడం గారు SERP సిబ్బందిని దీనికి అనుసంధానం చేస్తూ ఇందులో శిక్షణలు ఇప్పించడం జరిగింది. అంటే ఆ, మనం మహిళలను అంటే ఇప్పుడు ప్రభుత్వం దిశానిర్దేశము కూడా అదే, మహిళ ప్రగ మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ప్రగతికి మెట్లుగా మహిళలను తయారు చేయడమే ప్రధాన లక్ష్యంగా భావిస్తున్న తరుణంలో మమ్మల్ని SERP సిబ్బందిని యుద్ధ యుద్ధ ప్రతిపాదికన ఆ మహిళలను గ- గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలను ఎంటర్ప్రీనర్స్ గా తయారు చేయడానికి ఇక్కడ శిక్షణలు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మమ్మల్ని ప్రాక్టికల్ గా అంటే ప్రాక్టికల్ గా ఎట్లా మనం వాళ్ళను మోడర్నైజ్ గా సాంకేతిక నైపుణ్యాలను వాళ్ళలో మహిళల్లో ఎట్లా అభివృద్ధి చెందించాలి అనే విధానంలో మాకు శిక్షణలు ఇవ్వడానికి టీ వర్క్స్ కు తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా మన మన మహిళల ద్వారా నిర్వహిస్తున్న మహిళల ఉత్పత్తుల బజారు మన హైదరాబాద్ నడి బొడ్డున ఇందిరాశక్తి మహిళా బజార్ను నెలకొల్పడం జరిగింది. దాన్ని కూడా సందర్శించడం జరిగింది. అంటే మేము దీని ద్వారా తెలుసుకున్నది ఏంటంటే మనకు చాలా మట్టుకు గ్రామీణ ప్రాంతాల్లో అన్ని కళలు ఉంటాయి, కానీ వాటిని మోడర్నైజ్ చేయడంలో ఆ, ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను ఎలా ఎదుర్కోవాలి, ఎలా మనం నేషనల్ లెవెల్లో మనం ఎలా వాటిని సాంకేతిక నైపుణ్యాలను జోడించాలనేది ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. ఈ శిక్షణలో ఏంటిది అని అంటే టీ వర్క్స్ లో మనకు ఏమైందంటే వేస్ట్ మేనేజ్మెంట్ ను కూడా మనము బిజినెస్ అంటే వ్యాపార రంగంలోకి ఎలా తేవాలనేది ముఖ్యంగా గమనించాల్సి గమనించాము మేము అక్కడ సిబ్బందిని. అది మాకు చాలా దోహదపడుతుంది ఫీల్డ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో. ఏలనంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫర్ కొబ్బరి పీచు అంటే ఇప్పుడు ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లా తీసుకున్నట్లయితే ధరంపురి, వేములవాడ లాంటి ద- దైవ క్షేత్రాల్లో మనకు కొబ్బరి పీచు బాగా లభిస్తుంది. అట్లాంటి కొబ్బరి పీచును కూడా వేస్ట్ చేయకుండా మన మహిళలు ఆ కొబ్బరి పీచు తోటి సైన్స్ ఫేర్ కు ఉపయోగించే పిల్లలు ఉపయోగించే బొమ్మలను తయారు చేయడము, ఓ పచ్చి గుళ్ళను తయారు చేయడము, షో బొమ్మలు తయారు చేయడం, అలాంటివి అలంకరణ వస్తువులు తయారు చేయడము, బెడ్స్లలో మనం కొబ్బరి పీచును అంటే మన పరుపులలో బ- కొబ్బరి పీచును మనం చేస్తుంటాం. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కూడా చేసుకునే దశకు వాళ్ళని ఎలా తీసుకెళ్లాలనేది మనకు అక్కడ చూడడం జరిగింది. అంతేకాకుండా కీళ్ళు లేకుండా అంటే కార్పెంటర్స్ కుల వృత్తులు వాళ్ళను మ- ఇప్పుడు మన దగ్గర కుమ్మరి, వడ్రంగి అట్లాంటి కుల వృత్తులు ఎక్కువ ఉంటాయి గ్రామీణ ప్రాంతాలు. అట్లాంటి మహిళలు వాటిని మోడర్నైజ్ చేసుకునే దశలో ఎలా చేసుకోవాలనేది మనం టీ వర్క్స్ లో చూడడం జరిగింది. అక్కడ మూలలు లేకుండా అంటే కీలు లేకుండా చైర్స్ ఎలా తయారు చేయడం మోడర్న్ గా, అంటే మనం ఒక డిజైన్ మన దృ- మన మైండ్ లో ఒక డిజైన్ రూపకల్పన వస్తే దాన్ని మనం వాళ్ళకి ఇస్తే టీ వర్క్స్ లో వాళ్ళ డిజైన్స్ చేయడానికి కూడా మనకు అనుకూలంగా ఉంది. అంటే ఇవన్నీ మాకు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అంతేకాకుండా మనం వేస్టేజ్ అంటే గ్రామీణ ప్ర- మన వ్యవసాయ ఆధారిత ప్రాంతమైనటువంటి తెలంగాణ ప్రాంతంలో వరి ఎక్కువగా పండుతుంది, మేజ్ పండుతుంది, ఆ, వే- వేరుశనగ పండుతుంది. అలాంటి చిలుకలు అంటే వాటి పొట్టుతో కూడా లాస్ట్ కు గడ్డి పోరక కూడా మనకు వేస్ట్ కాకుండా ఆ వేస్ట్ మేనేజ్మెంట్ లో అవి తీసుకొచ్చి బొమ్మలను, చిత్రపటాలను, ఛాయాచిత్రాలను, పిల్లలు ఆడుకునే బొమ్మలను ఎలా తయారు చేయడం, అంతేకాకుండా వాటితోటి ఒక షీట్ షీట్ తయారు చేసి ఆ షీట్ ద్వారా బొమ్మలు తయారు చేయడము, పిల్ల టేబుల్స్ పైన షీట్స్ లాగా మార్చడము, కప్స్ అంటే ఆ, మొక్కలను మనం ఇన్ని రోజులు పాలిథిన్ కవర్లలోనే పెట్టి మొక్కలు సేల్ చేయడం జరుగుతుంది. ఆ మొక్క ఆ మొక్కను తెచ్చి అలాగే పాలిథిన్ కవర్ తో మట్టిలో పెట్టడం వల్ల మన వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. అదల్లా ఏర్పడకుండా ఒక మ- మన వేస్టేజ్ ఈ పొ- చెక్క పొట్టు తోటి మట్టి కుండల మట్టి కుండీలను తయారు చేయడం అక్కడ మేము చూడడం జరిగింది డై ద్వారా. అంతేకాకుండా టీ షర్ట్స్ ను మాడిఫై చేయడంలో, డ్రెస్సులను మాడిఫై అంటే మన దగ్గర చేనేత కళా వృత్తుల వారు చాలా మంది ఉన్నారు, పద్మశాలీస్ కుల వృత్తులు. అట్లాంటి వాళ్ళు చీరల మీద ఆ, కలంకారీ ప్రింట్స్ ఎలా వేయడం డైలా, మళ్ళీ టీ షర్ట్స్ మీద మనం నేమ్స్ రాయడం, అంటే ఫారిన్ ఎక్స్పోర్ట్స్ కి ఎట్లా మనం వాటిని పంపించాలి అనే దాని మీద మేము అక్కడ శిక్షణ నేర్చుకోవడం జరిగింది. అది మేము ఫీల్డ్ లెవెల్లో వీటిని తీసుకెళ్లి మా మహిళలను మా ప్రభుత్వం అనుకున్న దిశగా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, ప్ర- కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే ముద్రా లోన్స్ అట్లాంటివంటి నేషనలైజ్ స్కీమ్స్ అన్ని ఇక్కడ మేము ఏ స్కీమ్స్ కి ఎట్లా లబ్ధి మన మహిళలకు చేకూర్చవచ్చు, ఎస్సీ ఎస్టీ లోన్స్ ఎలా తీసుకోవచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ లోన్స్ ఎలా తీసుకోవచ్చు, మహిళలు ఎలా తీసుకోవచ్చు సబ్సిడీ అనేది మొత్తం కూలంకుషంగా మేము నేర్చుకోవడం జరిగింది. ఇట్టి శిక్షణను మేము పూర్తిగా మా మహిళలకు మ- వారి చేరువకు అంటే ముంగి వాళ్ళ ముంగిటికి తీసుకెళ్లి మేము ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళను మేము కో- లక్షాధికారులను ఏవ- ఏదైతే మనం ప్రభుత్వం యొక్క కళ సాకారం చేస్తామని, ప- మహిళనే ప్రగతికి మెట్టు అనే దాన్ని మేము నిరూపిస్తామని తెలియజేస్తూ కృతజ్ఞతతో మీ ప్రియదర్శిని, కరీంనగర్ జిల్లా సిసి.
గ్రామీణ ప్రాంతాలలోని స్వయం సహాయక సంఘాల సభ్యులను అనగా మహిళా సంఘ సభ్యులను కోటీశ్వరులుగా తీర్చిదిద్దే బాటలో మన యొక్క ప్రభుత్వము ఆ, ఏదైతే కృతనిశ్చయంతో ఒక లక్ష్యంగా పెట్టుకుందో ఆ లక్ష్యం నెరవేర్చడం కోసము మా యొక్క సర్పు కుటుంబ సి- సభ్యులు అనగా సిబ్బందికి శిక్షణ ఇచ్చి నిమ్స్మి ద్వారా అనగా National Institute for Small Micro Small and Medium Enterprises ద్వారా మాకు ఈ యొక్క నాలుగు రోజుల శిక్షణ ఇప్పించి మమ్మల్ని ఒక మంచి శిక్షకులుగా తయారు చేసి, సైనికులుగా తయారు చేసి, గ్రామీణ ప్రాంతాల్లోని పేదలందరినీ ఒక మంచి పారిశ్రామికవేత్తలుగా మరియు ఎంటర్ప్రీనర్ గా తీర్చిదిద్దమని మమ్మల్ని ఇక్కడికి శిక్షణకు పంపించిన ఉద్దేశం, అవకాశాలు ఇప్పించి ఇప్పించినందుకు ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి శాఖ మాత్యులు గౌరవ సీతక్క గారికి, అయ్యో మా యొక్క గౌరవ సిఇఓ మేడం దివ్యా దేవరాజన్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir, thank you madam.